యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల రాజకీయం, తల్లి కొడుకు బాబాయ్, అటు తర్వాత బీటెక్ రవి రాజకీయం. రేపు నామినేషన్ తెలుగుదేశం అభ్యర్థి తరపున పులివెందులలో బీటెక్ రవి నామినేషన్ దాఖలు చేయనున్నారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే నా ఛానల్ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇదే వీడియో మీరు సపోర్ట్ చేస్తే ఇంకా పది మందికి ఇరవై మందికి చూపించినట్లు అవుతుంది అనేదే నా కోరిక. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయం అంటే ఏ ఏ విధంగా చేయాలి? రాజకీయం డబ్బు ఉండాలి, ఆ తర్వాత ఏదైనా గొడవ జరిగితే కొట్లాడగలిగే ధైర్యం ఉండాలి, యాక్షన్ చేయగల శక్తి సామర్థ్యాలు ఉండాలి, తెలివితేటలు ఉండాలి. అందరికంటే అన్నిటికంటే ముందు మంచి నైపుణ్య నాయకుడు అనిపించుకోవాలి. ఇవన్నీ లక్షణాలు ఉంటేనే ఎక్కడైనా రాజకీయంగా ముందుకు కొనసాగుతూ ఉంటారు. ఆ లక్షణాలన్నీ కూడా ఎవరికి ఉన్నాయి అంటే వైఎస్ కుటుంబీకులకు అనేది ప్రతిసారి కడప జిల్లాలో పులివెందుల్లో నిరూపిస్తూ ఉన్నారు కడప జిల్లా పులివెందుల ఓటర్లు. కానీ అలు పెరుగని రాజకీయం చేశాడు ఓ వ్యక్తి. వీరి కుటుంబంతో దాదాపుగా పోరాటం చేస్తూ ఉన్నాడు. అలు పెరుగని పోరాటం, అలు పెరుగని పోరాటం చేసి వైఎస్ కుటుంబీకులను ఓడించిన ఘనత చరిత్ర ఎవరికి వచ్చింది అంటే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే బీటెక్ రవి. ఇప్పుడు బీటెక్ రవి అంశం నేను ఎందుకు చెప్పాల్సిన అవసరం వచ్చింది అంటే ప్రస్తుత రాజకీయ హాట్ వేడి రాజకీయం జరుగుతూ ఉంది. ఆ రాజకీయం ఎట్లా ఉంది అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీదనే పోటీకి నిలబడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి వైకాపా అసెంబ్లీ తరపున పులివెందుల్లో నామినేషన్ దాఖలు చేసే సమయం వస్తుంది. ముందుగానే బీటెక్ రవి రేపు బుధవారం ఆయన తెలుగుదేశం అభ్యర్థి పులివెందుల తరపున నామినేషన్ బీటెక్ రవి చేస్తూ ఉన్నాడు. అంటే ముందు బీటెక్ రవి, తర్వాత జగన్మోహన్ రెడ్డి నామినేషన్ల పర్వం పులివెందుల్లో కొనసాగుతుంది. అయితే ఇక్కడ చెప్పాను కదా, రాజకీయం అంటే ఎంత సాహసం ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి, ఎంత ఫ్యాక్షన్ చేయగలగాలి, ఎన్ని తెలివితేటలు ఉండాలి. అటువంటి సాహసం, ధైర్యం, తెలివితేటలు బీటెక్ రవికి ఉన్నట్లు ఉన్నాయి. నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఎప్పుడు ఓడగొట్టని వైఎస్ కుటుంబంలో ఓటమిని చవి చూపించాడు బీటెక్ రవి. అటు తర్వాత ఉప ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో తల్లి అయినటువంటి ఎవరు జగన్మోహన్ రెడ్డి తల్లి అయినటువంటి విజయమ్మ మీద ఉప ఎన్నికల్లో పోటీ చేశాడు. పోటీ చేసి ఆయన ఓటమిని చవి చూశాడు. ఇది పక్కన పెడితే ఈ ఎన్నికలు రెండు వేల పదకొండులో జరిగాయి. ఈ ఉప ఎన్నికలు తల్లి మీద పోటీ చేసి విజయమ్మ మీద పోటీ చేసి బీటెక్ రవి ఓడిపోయారు. అటు తర్వాత రెండు వేల పదిహేడులో ఎమ్మెల్సీ కడప జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి. కడప జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముఖ్యంగా బీటెక్ రవి హవా కొనసాగినట్టే. ఎందుకు అంటే బాబాయ్ అయినటువంటి ముఖ్యమంత్రి బాబాయ్ అయినటువంటి దివంగత నేత వైఎస్ వివేకానంద రెడ్డి మీద బీటెక్ రవి గెలుపొందాడు. ఇది రాజకీయ చరిత్రనే మార్చివేసింది బీటెక్ రాజకీయ చరిత్రను. ఆ తర్వాత వైఎస్ కుటుంబీకులకు ఇది ఒక పెద్ద మచ్చగా తయారు అయ్యింది. అటు తర్వాత మళ్ళీ రాజకీయంలోకి మళ్ళీ అడుగు పెట్టాడు. Why not Pulivendula అనే నినాదం ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, అటు తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా why not Pulivendula అనే నినాదం తెలుగుదేశం వాళ్ళు ఎన్నో రకాలుగా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి సమయంలో రేపు బుధవారం బీటెక్ రవి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఎవరి మీద పోటీ చేయనున్నాడు అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేయనున్నాడు. జగన్మోహన్ రెడ్డి మీద పోటీ దిగాలి అంటే చెప్పాను కదా, ఆషామాషి పనితనం కాదు, ఎంతో ధైర్యం, ఎన్నో సాహసాలు, ఎన్నో తెలివితేటలు ఉండాలి. ఆ సాహసం, ధైర్యం, తెలివితేటలతో ముందుకు నడుస్తూ ఉన్నాడు. ఆ బీటెక్ రవిని నారా చంద్రబాబు నాయుడు పూర్తిగా నమ్మినట్టు ఉంది. ఆ నమ్మకానికి బహుమతిగా నారా చంద్రబాబు నాయుడు బీటెక్ రవికి ఏమి ఇచ్చాడు అంటే పులివెందుల్లో బ్రహ్మాండమైన తెలుగుదేశం కార్యాలయం. ఆ కార్యాలయం చూస్తే అద్భుతంగా కార్యాలయం ఉంటుంది. ఆ కార్యాలయాన్ని నారా చంద్రబాబు నాయుడు బీటెక్ రవికి బహుమతిగా ఇచ్చారు. ఆ కార్యాలయం నుంచే బీటెక్ రవి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులకు, అటు తర్వాత అందరినీ సమీకరించుకొని ఉప్పెనలా వైకాపా కుటుంబం మీద దూసుకు వెళ్లే ప్రయత్నాలు రాజకీయంగా బీటెక్ రవి కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ విధంగా బీటెక్ రవి రాజకీయం ఉంది. ఇకపోతే తల్లి మీద అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి అయిన విజయమ్మ మీద ఓటమి చవిచూశాడు బీటెక్ రవి. బాబాయ్ వివేకానంద రెడ్డి మీద విజయాన్ని సాధించాడు బీటెక్ రవి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద పోటీకి దిగుతూ ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి మీద పోటీకి దిగుతూ ఉన్నాడు అంటే ఇది ఒక సంచలనమైన విషయమే కదా. ప్రతి ఒక్కరూ ఈ పులివెందులపై, కడప జిల్లాపై దృష్టి సారించారు. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నాయకులు అయితేనేమి, మేధావులు అయితేనేమి, విశ్లేషకులు అయితేనేమి, అటు తర్వాత ప్రముఖ రాజకీయ నాయకులు అయితేనేమి, ఢిల్లీ నుంచి కూడా ఈ కడప జిల్లా పులివెందుల మీదనే దృష్టి ఉన్నట్లు ఉంది. చూద్దాం రేపు బీటెక్ రవి నామినేషన్, తెలుగుదేశం అభ్యర్థిగా పులివెందులలో నామినేషన్ దాఖలు చేస్తూ ఉన్నాడు. అటు తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నామినేషన్ వేస్తాడు. జగన్మోహన్ రెడ్డికి పులివెందుల ప్రజానీకం మళ్ళీ పట్టం కడతారా? అటు తర్వాత బీటెక్ రవికి మళ్ళీ ఓటమి అనేది లేకుండా గెలుపు అనేది చవి చూపిస్తారు. నిర్ణయించాల్సింది పులివెందుల ఓటర్లు అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జనంగుల కృష్ణయ్య. నమస్తే.